గుండమ్మ అంటుంది, చరణ్ ఇప్పుడు నువ్వో నేనో లేదంటే పల్లవియో కాదు మాట్లాడేది, ఇదిగో ఈ అమ్మాయి శిరీష మాట్లాడాలి, మాట్లాడమ్మాయి ఏంటి అని చెప్పి ఇటు పక్క నుంచి సుమలత కూడా అంటూ ఉంటుంది. నువ్వు నింద వేసేసి సైలెంట్గా ఉంటే నా కొడుకు మీద సరిపోతుంది అనుకుంటున్నావా? ఎంత పరువు నష్టం, అందరూ ఏమనుకుంటారు, నోరు విప్పు మాట్లాడు అని చెప్పి సుమలత కూడా తిడుతూ ఉంటుంది. మాట్లాడు మాట్లాడమ్మా శిరీష, నీ కళ్ళల్లో ఏదో భయం కనిపిస్తుంది, నీకు ఏం కాదు, నువ్వు ఎవరిని చూసి భయపడి ఇదంతా నింద వేసావో మాకేం అర్థం కావట్లేదు, నిందో నిజమో ముందు నీకు నేనున్నాను, నువ్వేం భయపడకు అని చెప్పి గుండమ్మ నిజం చెప్పు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది శిరీషని. కానీ శిరీష మాత్రం ఏం మాట్లాడకుండా ఇక గిల్టీ ఫీలింగ్ లాగా అలా నించొని ఉంటుందన్నమాట. అలా మాట్లాడకుండా ఉంటే ఏం తెలుస్తుంది చెప్పు అని చెప్పి పల్లవి కూడా అరుస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్కనే ఉన్న సుభాష్ అంటాడు, ఇందులో అర్థమైపోతుంది ఈ శిరీష ఏం మాట్లాడట్లేదు, ఫొటోస్ చూస్తేనేమో చరణే ఇదంతా చేశాడని క్లియర్ కట్గా అందరికీ అర్థమవుతుంది. స్టూడెంట్స్ మనం శిరీషకి అన్యాయం జరగనిస్తామా చెప్పండి అనగానే జరగనీయం జరగనీయం అని చెప్పి శిరీషకి న్యాయం కావాల్సిందే అని చెప్పి అందరు స్టూడెంట్స్ అంటూ ఉంటారు. ఇకప్పుడు అక్కడే ఉన్న సుమలత అంటుంది, చూడండి రేయ్ ఇదంతా నువ్వే చేసావు అనిపిస్తుందిరా, నేను చూస్తుంటే నువ్వు ఓవర్ చేస్తున్నావు, అసలా ఏంటి నా కొడుకు మీద అందరూ ఇలా పడి చేస్తున్నారు, ఇలా కాదు అసలే ఈ అమ్మాయి డబ్బుల కోసం ఇదంతా చేస్తుందో ఏమో, నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను, పోలీసులు వస్తారు, అప్పుడు వాళ్ళే నిజం కక్కిస్తారు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు సుభాష్ చేయండి, పోలీసులతో పాటు మీడియా వాళ్ళకు కూడా ఫోన్ చేయండి, అప్పుడు ఎంచక్క మీడియా వాళ్ళు వచ్చి ఇదంతా కవర్ చేస్తారు, ఇక్కడ ఉన్న ఫొటోస్ ఇవన్నీ చూస్తే ఎవరికైనా వాళ్ళకే అర్థమైపోతుంది కదా, ఆఖరికి న్యాయం శిరీషకే జరుగుతుంది, అప్పుడు శిరీషకి చరణ్కి పెళ్లి చేయక తప్పదు, ఎలాగైనా జరిగేది అదే, అదే జరగాలి కూడా, అదే న్యాయం కూడా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. శిరీష కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఇదిగో ఈ చరణే అని చెప్పి అంటూ ఉంటే, రేయ్ ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు సుభాష్ని. ఏంటి ఇలా చేస్తున్నావంటావేంటి, నీ మీద నాకు స్పెషల్గా పగుందా ఏంటి ఇలా చేయడానికి, శిరీషకి న్యాయం కావాలని ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. అప్పుడు గుండమ్మ, అందరూ సైలెంట్గా ఉండండి, శిరీష నువ్వు నోరు విప్పకపోతే ఇలా అపార్థాలు వస్తూనే ఉంటాయి, మాటలు వస్తూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, నువ్వు నోరు విప్పి చెప్పాల్సిందే, అసలు ఏం జరిగింది, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు ఎవరు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్కనే ఇంకా వేరే స్టూడెంట్ అంటుంది, ఈ పల్లవికి తనకి న్యాయం జరగాలని చెప్పేసి చరణ్కి తన భార్య కాబోతుంది కదా, కాబోయే భార్య కాబట్టి చరణ్ ఎలాగైనా బయటపడేయాలని చెప్పి చూస్తుంది, ఎందుకంటే ఈ శిరీష చరణ్ పెళ్లి చేసుకుంటే తనకు అన్యాయం అయిపోతుంది కదా, అసలు లేకపోతే ప్రెగ్నెంట్ ఒక ఈ అబ్బాయి వల్ల అయిందని క్లియర్గా ఫొటోస్ కనిపిస్తున్నాయి, ఇంకేంటి అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, అమ్మ నువ్వు కాసేపు ఆగు, చూడమ్మా శిరీష నువ్వు నోరు విప్పి చెప్పాల్సిందే అని చెప్పి అనగానే, నేను నోరు విప్పి చెప్పలేను, అసలు దీని అంతటికీ కారణం నేను బ్రతికుండడం వల్లే కదా, నేను చచ్చిపోతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి శిరీష గబగబా మెట్లెక్కి పైన స్టేర్స్ ఎక్కి ఇక పైనుంచి దూకేద్దాం అన్నట్టుగా పైకి వెళ్తూ ఉంటుంది. శిరీష శిరీష ఆగు అని చెప్పి ఇక వెనకే గుండమ్మ, పల్లవి, చరణ్, సుమలత అందరూ, అక్షిత వీళ్ళంతా వెళ్తారనమాట. ఇక తను దాదాపు పైకి వెళ్ళి దూకేపోతూ ఉంటే పల్లవి ఆపుతుంది. ఇక మిగతా అందరు కూడా పట్టుకొని ఏంటి ఏంటి పని అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను బ్రతుకుండడం వల్ల ఇది, నేను అసలు చచ్చిపోతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు అని ఆ శిరీష అలా ఏడుస్తూ ఉంటే ఇక సుమలత అసలు ఏంటి డ్రామా అంతా నా కొడుకు మీద అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి శిరీష నీకు జరిగింది నిజంగా ఎవరి వల్ల అన్యాయం అనేది నోరు విప్పి చెప్పకపోతే ఎవరికి తెలీదు. అసలు నువ్వు ఇప్పుడు ఇలా చనిపోయావంటే నువ్వు చరణ్ మీద వేసిన నింద నిజమైపోదు. అందరూ ఏమనుకుంటారు, చరణ్ పెళ్లి చేసుకొని అన్నాడు కాబట్టే నువ్వు ఇలా చచ్చిపోయావని చెప్పి అనుకోరు. అసలు ఎవరు ఇది చేసింది ఏంటి, నీకు ప్రాపర్గా న్యాయం జరగాలి, నేను దగ్గర ఉండి నీకు న్యాయం చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక సుమలత న్యాయం లేదు పాడు లేదు, ఈ అమ్మాయి డబ్బు కోసమే చేసింది, అసలు పోలీసులు పిలిస్తే కానీ ఈ అమ్మాయికి తిక్క తిన్నగా కుదరదు అని చెప్పి అంటూ ఉంటే అవునన్నయ్య పోలీసులు పిలవాల్సిందే అని చెప్పి చరణ్ వాళ్ళ తమ్ముడు చంటి కూడా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుండమ్మ లేదండి పోలీసులు పిలిస్తే వాళ్ళు ముందు వెనక ఇదంతా చూడరు, పోలీసు కింద అంతా ప్రూఫ్ కనిపిస్తూనే ఉంది, చరణ్ అమ్మాయికి ఫ్లవర్ ఇవ్వడం తన వల్లే ప్రెగ్నెంట్ అని చెప్పి రకరకాల ఫొటోస్ కనిపిస్తూనే ఉన్నాయి, ఇటు చూస్తే ఈ అమ్మాయి నోరు విప్పి చెప్పడం లేదు, ఇక స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళ వైపే ఉన్నారు, మనం ఇంకా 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 ప్రాబ్లం నెట్టినట్టే అవుతుంది చరణ్ని అని చెప్పి అనగానే ఏదో ఒకటి చేయాలి మనమే పోలీసుల ద్వారా వెళ్లకుండా అన్నట్టుగా గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి చూడు శిరీష నీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను, నువ్వు మాత్రం నాకు ఒక 24 అవర్స్ టైం ఇవ్వండి, నేను ఈ కాలేజ్లో చరణ్కి అన్యాయం జరగకుండా శిరీషకు కూడా అన్యాయం జరగకుండా అసలు ఏంటి జరిగింది ఎవరికి అన్యాయం జరగకుండా నేను చూస్తాను అని చెప్పి అనగానే ఏంటి టైం ఇచ్చేది నా అని చెప్పి సుమలత అంటుంది. అవును మేడం, మేడం మీరు మాట్లాడకండి, 24 గంటలు నాకు టైం ఇవ్వండి, నేను ప్రూఫ్ తీసుకొస్తాను, చరణ్ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మెల్లగా అందరూ పైకి ఎక్కిన వాళ్ళంతా డాబా పైకి ఎక్కుతారు కదా, ఇక అందరూ మెల్లగా దిగి వస్తూ ఉంటే ఈ లోపల కాలేజ్కి శిరీష వాళ్ళ అమ్మ నాన్న వస్తారనమాట. వాళ్ళ పోస్టర్స్ అవన్నీ చూస్తారు. ఇక వీళ్ళు దిగి వస్తూ ఉంటే శిరీషని వాళ్ళ అమ్మ చంప పగలు కొడుతుంది. కాలేజ్కి చదువుకోమని పంపిస్తే తల్లి అవుతావా, సిగ్గులేదు అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫాదర్ అయితే డైరెక్ట్ చరణ్ దగ్గరికి వచ్చి కాలర్ పట్టుకొని చంప మీద కొట్టి, రేయ్ నువ్వే కదరా నా కూతుర్ని ఇలా అన్యాయం చేసింది, తన జీవితంతో ఆడుకున్నావు అని చెప్పి కాలర్ పట్టుకుంటూ ఉంటే అప్పుడు సుమలత ఏయ్ వదులు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, వాడికి ఏ సంబంధం లేదు అనగానే ఏంటి ఏం సంబంధం లేదు, ఫొటోస్ చూస్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. అప్పుడు సుభాష్ అందుకొని అవును ఈ చరణే కారణం, ఈ శిరీష కడుపులో ఉన్న పెరుగుతున్న బిడ్డకి చరణే తండ్రి అని చెప్పి అంటూ ఉంటే ఇక శిరీష కోపంగా చూస్తూ ఉంటుంది ఈ సుభాష్ని. ఇక అప్పుడు పల్లవి అంటుంది, సార్ మేడం మీరు కొంచెం కామ్గా ఉండండి అని చెప్పి శిరీష వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తూ ఉంటుంది పల్లవి. ఒక్క 24 గంటలు టైం ఇవ్వండి, మనం పోలీసుల ద్వారా అక్కడ దాకా వద్దు, మీ అమ్మాయికి న్యాయం జరిగేలా నేను చూస్తాను, 24 గంటల టైంలో నేను చరణ్ తప్పు చేయలేదని నిరూపిస్తాను, నిరూపణ కాని పక్షాన శిరీషకి చరణ్కి పెళ్లి జరిగేలాగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేలాగా ఈ కాలేజీలోనే పెళ్లి చేద్దాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు పల్లవి అని సుమలత అంటూ ఉంటే అవును మేడం న్యాయం ఎవరికైనా న్యాయమే కదా, నిజంగా చరణ్ తప్పు చేస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సింది శిరీషని. కానీ చరణ్ మీద నాకు 100% నమ్మకం ఉంది, తను తప్పు చేయలేదని, అది నేను ప్రూఫ్తో సహా నిరూపిస్తాను, నాకు జస్ట్ ఒక 24 అవర్స్ టైం ఇవ్వండి అని చెప్పి అందరినీ కన్విన్స్ చేస్తుంది పల్లవి. ఆ తర్వాత ఇక చరణ్ ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంట్లో తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటిది అసలు అన్ని దరిద్రాలు నా మొహానికే చుట్టుకుంటాయి ఏంటి, అటు చూస్తే ఆ రోజు గెస్ట్ హౌస్కి పల్లవి వచ్చింది, దాంతో పెళ్లి సెట్ అయిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ చెప్పారు. ఇటు చూస్తే ఎవరి వల్ల ప్రెగ్నెన్సీ తెచ్చుకొని ఎవరి వల్ల ఏంటి, ఆ సుభాష్ వల్లే, వాళ్ళిద్దరేగా ప్రేమించుకుంది, నాది నాకు ఒక్కడికే తెలుసు అని చెప్పి, కానీ ఈ అమ్మాయి చూస్తేనేమో నేనే తండ్రి అంటుంది, ఏంటి దరిద్రం నాకు అని చెప్పి తల పట్టుకొని కూర్చుంటాడు. ఏం చేయాలి అని చెప్పి ఇక డ్రింక్ తాగుతూ ఉంటాడనమాట. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న చంటి చూసి అన్నయ్య తాగద్దు అని చెప్పి ఆ బాటిల్ని చేతిలోకి తీసుకుంటాడు. ఏమైంది అని చెప్పి మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పల్లవి సుమలత అందరూ వస్తారనమాట. అన్నయ్య మందు తాగుతున్నాడు అనగానే రేయ్ మందు కాదురా ఇది కూల్ డ్రింక్ అని చెప్పి అంటాడు చరణ్. ఏంటి ఇది కూల్ డ్రింకా అని చెప్పి అనగానే అవును అని చెప్పి అనగానే ఇంకా ఎక్కడ మందు తాగుతున్నావో అని చెప్పి అనుకున్నాంరా మేమంతా అని చెప్పి మిగతా అందరూ అంటారనమాట. అంత సీన్ లేదులా నాకు, అసలు ఏంటి ప్రాబ్లం, ఎందుకు ఇలా ఇరుక్కున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక బామ్మ పల్లవిని పక్కకు తీసుకెళ్తుంది. అమ్మ పల్లవి నువ్వే ఎలాగైనా వీడిని గండ నుంచి బయటపడేయాలమ్మా అనగానే అదే బామ్మగారు దీనికి ఒక్కటే సొల్యూషన్ ఉంది, ఆ రకంగా బయటపడచ్చు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. మరి ఏదో ఒకటి చేయమ్మా అని చెప్పి అంటుంది బామ్మ. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే చరణ్ ఏమో చాలా టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఈ లోపల పల్లవి వచ్చి ఏంటి చరణ్ ఎందుకంత కంగారుగా కనిపిస్తున్నావు అనగానే ఏంటి ఏం తెలియనట్టు మాట్లాడతావేంటి, అంతా తెలుసు కదా, నేను ఎందుకు టెన్షన్ పడుతున్నానో కూడా తెలీదా, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలి, టైం అవుతుంది, కాలేజ్కి వెళ్తే మన దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు, నేనేమో ఆ శిరీషాని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, అందుకే కదా కంగారు అనగానే నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అసలు నీ మాట అనవసరంగా విన్నాను, ఇంత నీ వల్లే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే నేనేం చేశాను అని చెప్పి అంటుంది పల్లవి. అసలు మా అమ్మ పోలీసులకు చెప్తానంది, పోలీసులు డబ్బులు పెట్టి కొనేస్తాను, ఎంత చక్క నేను ఇందులో ఇరుక్కోకుండా ఉండేవాడిని, అంతా నీ వల్లే అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి సుమలత వీళ్ళంతా వస్తారు. అసలు నేను కాలేజ్కి రానమ్మా అని చెప్పి అంటూ ఉంటే చరణ్ లేదు చరణ్ నువ్వు రావాలి, నువ్వు రాలేదనుకో నువ్వు కావాలనే మోసం చేసి ఇదంతా చేస్తున్నావు అని చెప్పి అందరూ అనుకుంటారు, కావాలని రావడం లేదు అని చెప్పి అనుకుంటారు, నువ్వు రావాలి, నేను ఏదో ఒకటి చేస్తా కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, నువ్వు నిన్న ఏదో అది చేస్తా ఇది చేస్తానన్నావు అని చెప్పి సుమలత అడుగుతుంది పల్లవిని. ఇప్పటికీ నేను నా మాట మీదే ఉన్నాను, చరణ్ని నేను కాపాడుతాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక సరే అందరం కాలేజ్కి బయలుదేరదాం అని చెప్పి వెళ్తూ ఉంటే పల్లవి వెళ్ళబోతూ ఉంటే పల్లవి చేపట్టుకొని ఆపుతాడు చరణ్. ఏంటి చేపట్టుకున్నావు అని చెప్పి పల్లవి అడుగుతుంది. నన్ను మధ్యలో వదిలేవు కదా, నన్ను ఇందులో నుంచి కాపాడతావు కదా అని చెప్పి చరణ్ అడుగుతాడు. నిన్ను ఏ ప్రాబ్లం నిన్ను రాకుండా నేను చూసుకుంటాను, మాటిస్తున్నాను కదా, నీకే ప్రాబ్లము ఉండదు. నువ్వు ముందు నా చేయి వదిలితే నేను వెళ్తాను. అయినా ఇంకా టైం ఉంది, మన పెళ్ళిలో పట్టుకుందిలే చెయ్యి, అప్పుడు దాకా ఆగు అని చెప్పి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కాలేజ్కి వెళ్తారు. ఇక అక్కడ అందరూ సుభాష్, శిరీష అందరూ ఉంటారనమాట. ఇక సుభాష్ పూలదండలతో రెడీగా ఉంటాడు. ఈ పల్లవి నిన్న మాటిచ్చింది కదా ప్రూఫ్స్ తీసుకొస్తానని, ప్రూఫ్స్ లేవు పాడు లేవు, తను మాటిచ్చింది వీళ్ళిద్దరికీ ప్రూఫ్స్ లేకపోతే పెళ్లి చేస్తానని చెప్పి, సో ఇప్పుడు వీళ్ళిద్దరికి పెళ్లి చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు సుభాష్. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.